రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. దొడ్డు ధాన్యానికి వెంటనే దొడ్డు ధాన్యానికి వెంటనే దొడ్డు ధాన్యానికి వెంటనే రైతు బంధును వెంటనే రైతు బంధును వెంటనే
రైతు ఐక్య వేదిక ఆధ్వర్యంలో అక్టోబర్ నాలుగవ తారీఖు చేలో కలెక్టరేట్ను రైతులందరూ కూడా విజయవంతం చేయాలని, అదేవిధంగా ఆ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణాన్ని మాఫీ చేస్తానని రైతులను మోసం చేసి దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు కూడా రుణమాఫీ కాలే. అదేవిధంగా రైతు భరోసా పదిహేను పదిహేను వేలు సాలీనా ఏడు వేల ఐదు వందల ఎకరానికి ఇస్తానన్న హామీ ఇప్పటి వరకు నెరవేర్ నెరవేరలేదు. అదేవిధంగా రైతులకు వెంటనే ఏదైతే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని రైతాంగం పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. రైతు ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని వడ్లకు, అన్ని రకాల వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని రైతు ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించాలని కోరుతా ఉన్నాం.
అక్టోబర్ నాలుగో తారీఖు నాడు చలో కలెక్టరేట్ రైతులంతా ఏకమై అంటే జగిత్యాల జిల్లాల పద్దెనిమిది మండలాల నుంచి ప్రతి రైతు ప్రతి కుటుంబం నుంచి ఒక్కరు అక్కడ హాజరై మన నిరసన తెలపాల. రైతుకు రుణమాఫీ గత ప్రభుత్వం గత పాలకులు చెప్పినట్టే వీళ్ళు కూడా అంటే గద్దెనెక్కనాక రుణమాఫీ రెండు లక్షల చేస్తామని రుణమాఫీ చెప్పి గద్దెనెక్కినాక ఇప్పటికి కూడా ఒక ముప్పై నలభై శాతం మంది రైతులకే రుణమాఫీ అయింది. రుణమాఫీ మిగతా రైతులకు రుణమాఫీ వెంటనే ప్రకటించాలని, అలాగే రైతు బంధు ఈ సీజన్ మొత్తం దాటిపోతుంది, ఇప్పటికి కూడా రైతు బంధు వేయలేదు. అలాగే సన్న సన్న ధాన్యానికే కాకుండా దొడ్డు ధాన్యానికి కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలని, పెద్ద ఎత్తున రైతులంతా తరలి వచ్చి నిరసన తెలపాలని కోరుతూ ఈరోజు జగిత్యాల జిల్లా రైతు ఐక్యత తరఫున ఇక్కడ kathalapurకు వచ్చినాం. మేము ఒకటే కోరుతున్నాం, ఈ పార్టీలు కులాలు మతాలు అన్నీ పక్కన పెట్టి మన కొరకు మనం నిరసన తెలుపుదామని మీ ద్వారా తెలియజేస్తాం.
నాలుగో తారీఖు జగిత్యాల జిల్లా రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి రెండు లక్షల రుణమాఫీ కోసం అని చెప్పి చాలామందికి ఇప్పటి వరకు కాలేదు. రుణమాఫీ పూర్తి స్థాయిలో రుణమాఫీ కోసం రైతు అందరు కలిసి జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ముట్టడికి నాలుగో తారీఖు పిలుపునివ్వడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కుటుంబం నుండి ఒక్కళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని రైతులందరికీ న్యాయం జరిగే విధంగా అందరూ రావాలని కోరుకుంటూ వచ్చే నెల ఈ నాలుగో తారీఖు నాడు కలెక్టరేట్ ముట్టడికి ప్రతి ఒక్క రైతు కుటుంబం నుండి ఒక్కొక్కరు రావాల్సిందిగా పిలుపునిస్తున్నాను.